హైదరాబాద్ నగరంలో ఎక్కడ చూసినా దేవాలయాలలో వేప కొమ్మలతో, పూల తోరణాలతో, రంగురంగుల పూలతో అలంకరణ చేసిన ప్రతి గడప గుడి పసుపు కుంకుమ బొట్లతో వాకిళ్ళు పేడ సాన్పి చల్లి ముగ్గులతో అమ్మవారికి ఇంట్లోకి ఆహ్వానం పలుకుతున్న కుటుంబాలు కనిపిస్తూ ఆషాఢ మాస బోనాల పండుగ జరుపుకుంటున్న హైదరాబాద్ నగర ప్రజలు వందల సంవత్సరాలుగా బోనాల పండుగ జరుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. తెలంగాణలో ఈ సాంప్రదాయం ఎన్నో వందల వేల సంవత్సరాలుగా వస్తున్నది. ప్రజలు శివసత్తులు శిగాలతో గుడులన్నీ వెలుగుతున్నాయి. పట్టు వస్త్రాలు ధరించి పిన్నలు మహిళలు ఇంట్లో భక్తి శ్రద్ధలతో తయారు చేసిన బోనం కుండను నెత్తిన పెట్టుకొని బాజా భజంత్రీలతో దేవాలయానికి తీసుకొచ్చి అమ్మవారికి నైవేద్యం సమర్పించి బొట్టు పెట్టుకొని అక్షింతలు నెత్తిన చల్లుకొని తీర్థ ప్రసాదాలు తిని ఇండ్లకు ప్రశాంత వదనాలతో వెళ్తున్న పరిస్థితి ప్రతి గల్లీ, రోడ్లు, బస్తీ, కాలనీలలో బోనాలు పండుగ పాటలతో సందడిగా కనిపిస్తున్నది. విశిష్ట అతిథులుగా దేవాలయ కమిటీ ఆహ్వానం మేరకు రాష్ట్ర మంత్రులు ప్రభుత్వ పరంగా పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించారు. కేంద్ర మంత్రులు, స్థానిక ప్రజాప్రతినిధులు నమ్మకంతో అమ్మవారి ఆశీస్సులు పొందడానికి దేవాలయాలకు క్యూ కడుతున్న పరిస్థితి హైదరాబాద్ నగరంలో కనిపిస్తుంది.
జన్మవార, జన్మతిథి, నక్షత్ర, ఏ ఏ గ్రహ, దినదిన, వ్యాపార, వృద్ధిరస్తు, దినదిన, విద్య, ప్రాప్తిరస్తు, దేవత, అనుగ్రహ, ప్రాప్తిరస్తు, శ్రీ మహా దేవి పూజ.
జన్మవార, జన్మతిథి, నక్షత్ర, ఏ ఏ గ్రహ, దినదిన, వ్యాపార, శిరస్సు, దినదిన, విద్య, ప్రాప్తిరస్తు, దేవత, అనుగ్రహ, ప్రాప్తిరస్తు, శ్రీ మహా దేవి.